బైబిల్లో ఆశీర్వాదం అనగానే ఒక్క రాత్రిలో ఆశీర్వదించబడిన యాకోబు మనకు కనబడతాడు. ఒక్క రాత్రిలో యాకోబు యొక్క తలరాత అద్భుతంగా మారిపోయింది. యాకోబు కాస్త ఇశ్రాయేలు అయ్యాడు. మోసగాడు కాస్త ఆశీర్వదింపబడిన వాడయ్యాడు. ఒక్క రాత్రిలో ఆశీర్వదించటం ఆయనకు పెద్ద విషయం కాదు. ఆయన ఒక్క నిమిషంలో కూడా మన జీవితాల్ని ఆశీర్వదించగలడు. ఆదికాండం 32వ అధ్యాయం 29వ వచనంలో అక్కడ అతనిని ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తాం. ఎక్కడ ఆశీర్వదించాడయ్యా అంటే యబ్బోకు రేవు దగ్గర ఆశీర్వదించాడు. తన భార్యలను పంపించేశాడు, తన పిల్లలను పంపించేశాడు, తనకు కలిగిన దాన్ని మొత్తం కూడా పంపించేసి దేవుని చేతికి ఒంటరిగా దొరికాడు. మన జీవితాల్లో ఆశీర్వదించబడాలనే ఆశ, తపన మన జీవితంలో ఉంటది. కానీ ఒంటరిగా దేవునితో గడిపే సమయం మన జీవితాల్లో ఉండదు. ఒంటరిగా ఆయనతో సమయం గడపాలి, ఒంటరిగా దేవునికి సమయాన్ని ఇవ్వాలి అనే ఆశ మన జీవితంలో ఉండదు. గుంపులో గోవిందలాగా అందరితో ఉన్నప్పుడు చాలా గట్టి గట్టిగా ప్రార్థన చేసే అలవాటు మనకు ఉంటది. కానీ ఒంటరిగా ఎవరు చూడనప్పుడు, మత్తయి సువార్తలో ఒక అద్భుతమైన మాట ఉంటది. నువ్వు ప్రార్థన ఎలా చేయాలి అయ్యా అంటే, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చెయ్యి, అప్పుడు రహస్యమందు చూచుతున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు అనే మాటను మనం చూస్తాం. రహస్యమందు నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. అప్పటి వరకు ప్రార్థన చేయని ఈ యాకోబు ఒక్కసారి ఒంటరిగా ప్రభువుకు దొరికితే, ఒంటరిగా ప్రభు సన్నిధిలో గడిపితే, ఒంటరిగా దేవునితో పోరాడితే ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. నీ జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోవడానికి నువ్వు ఒంటరిగా దేవునితో సమయం గడపట్లేదేమో, ఒంటరిగా దేవునికి సమయాన్ని ఇవ్వట్లేదేమో, ఒంటరిగా ఆయనతో గడపడానికి ఇష్టపడట్లేదేమో, కనీసం రోజుకొక అధ్యాయమైనా చదవట్లేదేమో.
చేసుకోవడం.
ఒంటరిగా దేవునితో గడపటం అంటే రెండు పనులు జరగాలండి. మొట్టమొదటిది వాక్యం చదవాలి, అనుదినం వాక్యం చదవాలి. రెండవది ఒంటరిగా క్వైట్ టైం దేవునితో గడపగలగాలి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడే మనం ఆశీర్వదించబడతాం. మన నెత్తి మీద ఎంత అద్భుతమైన దైవజనుడు వచ్చి చేతులు పెట్టినా మనకు ఆశీర్వాదం కలుగుద్దో కలగదో నాకు తెలియదు. కానీ నువ్వు ఒంటరిగా ప్రభుతో గడపటం మొదలు పెడితే ఆశీర్వాదాన్ని నువ్వు కళ్ళారా చూస్తావు. ఆశీర్వాదాల కోసం మీటింగులకు పరిగెత్తడం కాదు, ఆశీర్వాదాల కోసం ఎక్కడెక్కడికో పరిగెత్తడం కాదు, ఆశీర్వాదాల కోసం ప్రభు యొద్దకు పరిగెత్తు. ఒంటరిగా ప్రభుతో గడపడానికి పరిగెత్తు. ఒంటరి ప్రార్థన ప్రతి ఒక్కరి జీవితంలో అవసరం. అప్పుడే ఆశీర్వదించబడతాం. ఆశీర్వదించబడమే కాదు కానీ ఆశీర్వాదానికి కారకులుగా దేవుడు మనల్ని చేస్తాడు. ఇట్టి చిన్ని వాక్యం ద్వారా దేవుడు ఈ దినము మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.